సమితి ఎందుకంటే దోపిడీలకు దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం రంగాలే అందుకే వాళ్ళను మన డిసెంబర్ లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అయితే ఈ మధ్య కాలంలో మనం బిఆర్ఎస్ ను ఓడించాం ఇక మనం విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు మన పా నాయకులు మా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు మా కవ్వంపల్లి సత్యనారాయణ మా మేడిపల్లి సత్యం మా కేకే మహేందర్ అన్న వీళ్ళందరూ కూడా కొంచెం రిలాక్స్ అయిపోయింది కానీ నేను మా నాయకులకు మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా డిసెంబర్ లో జరిగినవి సెమీఫైనల్స్ సెమీఫైనల్స్ లో బిల్లా రంగాలను ఓడించడం మోడీ అమిత్ తోని రేపు ఫైనల్స్ జరిగబోతున్నాయి ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి సెమీ ఫైనల్స్ లో బిఆర్ఎస్ ను బొంద ఇప్పుడు బీజేపీని ఢీ కొనబొట్టబోతున్నాం ఇవాళ మోడీని ఓడించబోతున్నాం మన కార్యకర్తలు అండగా నిలబడి అందుకే మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు తెలంగాణకు రావాల్సిన హక్కులు నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణను అవమానించారు మన పార్లమెంటు బడ్జెట్ సమావేశాల తెలంగాణకు నిధులు ఇవ్వలేదని మేమడిగితే ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే తప్పు పట్టిండు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అవమానించాడు నరేంద్ర మోడీ పార్లమెంట్ సాక్షిగా తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్రు పార్లమెంట్ తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించిన అని ఒక ప్రధాన మంత్రిగా మాట్లాడి నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను బండి సంజయ్ని ధర్మపురి అరవింద్లు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియనే అవమానించి మనకు అన్యాయం చేసిన నరేంద్ర మోడీకి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు అడిగే హక్కు నైతికత ఉన్నదా అని నేను అడుగుతున్నా మా రాష్ట్రాన్ని అవమానించి నువ్వు మమ్మల్ని వచ్చి ఓట్లు అడుగుతావా మా ప్రాంతానికి నిధులు ఇవ్వ నువ్వు మా ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్న నువ్వు మా తెలంగాణను ఎట్లా ఓట్లు అడుగుతావని నేను ఈరోజు మీ ద్వారా బీజేపీని ప్రశ్నిస్తున్నా అందుకే మిత్రులారా ఇయన ఆలోచన చేయండి ఆయన ఉన్నాడు ఈడ సిరిసిల్లలో ఆయన ప్రపంచంలో అన్ని మాట్లాడతాడు కోనసీమ నుంచి చిత్రసీమ వరకు ట్విట్టర్ లో మాట్లాడితే ట్విట్టర్ చిల్లు మరి నేను అడుగుతున్న ఈ ట్విట్టర్ చిల్లును ఇవాళ రిజర్వేషన్లను రద్దు చేయాలని రాజ్యాంగాన్ని మార్చాలని నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంటే ఈ ట్విట్టర్ చిల్లు ఎందుకు ఇవాళ మోడీని ప్రశ్నిస్తలేదు ఎందుకంటే రాజ్యాంగం రద్దు చేయాలన్న ఆలోచన ఇక్కడున్న కేసీఆర్ దైనా అక్కడున్న నరేంద్ర ఒకే విధానం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలోనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాజ్యాంగాన్ని మార్చాలి సమూలంగా మార్చి కొత్త రాజ్యాంగాన్ని రాసుకోవాలి అని రావు గారు మాట్లాడి నేను ఇవాళ తెలంగాణ మేధావులను కవులను కళాకారులను ఇవాళ ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఇవాళ నాలుగు వందల సీట్లు కావాలని నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని భారతీయ జనతా పార్టీ అంటుంది ఇవాళ మా దళిత గిరిజన బలహీన వర్గాల సోదరులను నేను అడుగుతున్నా మన ఓట్ల ద్వారా మనం గెలిపించిన సీట్ల ద్వారా మన సమాజంలో ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రిజర్వేషన్లను రద్దు చేస్తామంటే మనం చూసుకుందాం ఊరుకుందామా ఇది సమాజానికి మంచిదా అని నేను అడుగుతున్నా అందుకే ఇవాళ రిజర్వేషన్ల రద్దు గురించి బీజేపీ మాట్లాడుతుంటే బిఆర్ఎస్ ఒక్క మాట కూడా మాట్లాడతలేదు చంద్రశేఖరరావు నిన్న మొన్న బస్సు యాత్ర చేసిండు కొడుకేమో కారు ఖరాబ్ అయింది అంటున్నాడు నేను ఒక్క మాట గుర్తు చేయదలుచుకున్న కేటీఆర్ కారు ఖరాబ్ అయి షెడ్ అంటుండు కార్ఖానా నుంచి మళ్ళా వాపసు రాదది తూకానికి అమ్మాల్సిందే ఎందుకంటే అది అనుం చెడ్డది ఇంకా ఉపయోగం లేదు అందుకే ఇలా కార్ఖానకు పోయిన కారు అక్కడ నుంచి జుంబరాజ్ బజార్ లో తూకానికి అమ్మాల్సిందే వాపసు వచ్చేది లేదు ఆ సంగతి చంద్రశేఖరరావు తెలుసు అందుకే నిన్న ఆయన బస్ వేసుకొని బయలుదేరి నేను చూసిన ఆయన మహబినగర్ వైండు కర్నూలు వైండు బిర్యాలగూడ వైండు సూర్యాపేట వైండు భువనగిరి వైండు ఆడుకో ఈడుకో తిరుగుతున్నాడు ఆయన యాస ఆయన భాష ఆయన కష్టం చూస్తుంటే తిక్కలోడు తిరణాల కోతనంట ఎక్కనిక దిగనికనే సరిపోయిందంట చేసింది ఏమి లేదంట చూసింది ఏమి లేదంట ఆయన మాటలు మొత్తం చూసిన నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం కేంద్ర మంత్రిగా రాష్ట్ర మంత్రిగా తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా ఆయన అనుభవంతో కొత్తగా వచ్చిన ఈ ప్రభుత్వానికి ఏమైనా సలహాలు సూచనలు ఇస్తాడేమని ఆయన అవన్నీ ఏమి ఇయ్యలే వంద రోజులు ఆయన ప్రభుత్వాన్ని అప్పుడే దిగిపోవాలి దిగిపోవాలి పడిపోవాలా అంటు నేను అడుగుతున్న ఇక్కడ ఉన్న మా మిత్రులను అయ్యా వంద రోజుల్లో ఐదు గ్యారంటీలు అమలు చేసిన మనం దిగిపోవాలంటే పదేళ్లు తెలంగాణను దోచుకున్నా ఈ పదేళ్లు తెలంగాణకు అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీ ఇవాళ అధికారంలో ఉండాలనా చంద్రశేఖరరావు అంటున్నాడు కాంగ్రెస్ కు నలభై సీట్లు రావని అంటే పరోక్షంగా బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తుందని చంద్రశేఖరరావు చెప్పినట్టే కదా చంద్రశేఖరరావు ఇంకో మాట అన్నాడు సంకీర్ణం వస్తుంది అందులో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉంటుంది నామ నాగేశ్వరరావు మంత్రి అవుతాడని మరి నేను చెప్పదలుచుకుని వేదిక మీద నుంచి సిరిసిల్ల గడ్డ మీద నుంచి బిఆర్ఎస్ ఇంటి మీద వాలిన కాకి కాంగ్రెస్ కాల్ కాకిని కూడా రానియము కారు గుర్త మా గల్లీలో కూడా అడుగు పెట్టనీయం అంటే ఎన్నికల తర్వాత బీజేపీతో కలిసి పోవాలని ఇవాళ బిఆర్ఎస్ వాళ్ళు సిద్ధమైనట్టే కదా లేకపోతే ఒకటో రెండో గెలిస్తే అవి తీసుకొని పోయి మోడీకి అమ్మాలన్న ఆలోచన ఇవాళ చంద్రశేఖర్ రావు చేస్తున్నట్టే కదా అందుకే మిత్రులరా రెండు సార్లు అధికారం ఇచ్చిండ్రు ఓసారి పన్నెండు తొమ్మిది ఎంపీలు ఇచ్చిండ్రు ఏం చేసిండా చంద్రశేఖరరావు ఇద కార్లాక కనిపిస్తుంది ఢిల్లీకి పోతే కమలం అయిపోతుంది రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు త్రీ సెవెంటీ సెవెన్ ఆర్టికల్ కావచ్చు సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు నోట్ల రద్దు కావచ్చు జీఎస్టీ కావచ్చు ఈ చట్టాలు తెచ్చినప్పుడల్లా రాజ్యసభలో లోక్సభలో నరేంద్ర మోడీకి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మద్దతు పలికిన మాట వాస్తవం కాదా ఓట్లేసింది నిజం కాదా ఇవాళ వీళ్ళిద్దరు కూడ పలుకొని చీకటి ఒప్పందం చేసుకొని ఎక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టుంటే అక్కడ ఒకరికి ఒకరికి చేసుకొని ఇవాళ ఎన్నికల బరిలో దిగుతున్నారు ఇవాళ వినోద్ గారి ప్రచారాన్ని ఒక్కసారి చూడండి ఎక్కడైనా ప్రచారం జరుగుతుందా ఎందుకు ఎందుకు ఇట్లా వండుకున్నాడు వినోద్ ఎందుకు బీజేపీని గెలిపించాలనుకుంటున్నాడు చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణను మోడీకి తాకట్టు పెడతాడా దోపిడీ చేసింది మీరు దొంగతనం చేసింది మీరు జైలుకి వెళ్ళింది మీరు ఇవాళ తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ సుల్తాన్లకు తాకట్టు పెట్టి మీ బిడ్డ బెయిల్ కోసం తెలంగాణను తెగ నమ్ముతారా అని నేను అడుగుతున్నా నువ్వు ఎందుకు అడుగుతలేవు నరేంద్ర మోడీని ఎందుకు ఉక్కు చేయలే వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేదని ఎందుకు నిలదీయలే ఐటిఐఆర్ కారిడార్ గురించి నువ్వు ఎందుకు మాట్లాడాలి చంద్రశేఖర్ రావు వంద రోజులు కాలేదు మమ్మల్ని దిగిపోమంటున్నవే పదేండ్లైనా తెలంగాణకు అన్యాయం చేసిన మోడీకి వ్యతిరేకంగా ఇవాళ నువ్వు ఎందుకు కార్యక్రమాలు తీసుకుంటలేవు అంటే ఇవాళ మీరిద్దరూ ఇద్దరు ఒక్కటయ్యి మా మీద దాడులు చేయాలంట ఇవాళ రిజర్వేషన్లు రద్దు చేయాలన్న బీజేపీని ఇవాళ పరోక్షంగా చంద్రశేఖరరావు సమర్థించే పరిస్థితి వచ్చింది అదే విధంగా మిత్రులారా మా అక్కలు మా ఆడబిడ్డలు వాళ్ళందరు కష్టాలు చూసి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మా పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఉన్న ఆర్టీసీ ఆడబిడ్డలకు దాదాపుగా నలభై కోట్ల మంది ఆడబిడ్డలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పొంది పదిహేను వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నష్టాలలో ఉన్న ఆర్టీసీకి చెల్లించిన మాట నిజం కాదా ఆనాడు పోవాలన్నా ఇంత ఇంటి పైసలు అడిగే పరిస్థితి ఇవాళ ఇంటాయినని అమ్మగారింటి అత్తగారింటికే కాదు యాదగిరి గుట్టకు పోవాలన్నా భద్రాచలం రామ్లబారి తలంబ్రాలకు పోవాలన్నా అనా పైస పెట్టకుండా మా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేస్తలేరా ఒకసారి ఆలోచన చేయాలి ఇదే కాదు ఇంటి ఖర్చులు పెరిగినాయి పిల్లల చదువుల ఫీజులు పెరిగినాయి అందుకే ఆడబిడ్డ సంపాదించుకున్న సొమ్ము ఆడబిడ్డకు ఉండాలని మోడీ కేసీఆర్ కలిసి సిలిండర్ ను పన్నెండు వందలు చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రూపాయలకే సిలిండర్ ఇచ్చి పేదవాళ్ళను ఆదుకున్న మాట వాస్తవం కాదా యాభై లక్షల కుటుంబాలు ఇవాళ ఐదు వందల రూపాయలకే సిలిండర్ పొందుతున్న మాట నిజం కాదా ఇవాళ కరెంటు వ్యవసాయంకే ఉచితం కాదు పేద వాళ్ళ ఇంటికి కూడా ఉచిత కరెంటు ఇవ్వాలని రెండు వందల యూనిట్లు ఉచితంగా అరవై లక్షల కుటుంబాలకు ఇవాళ ఉచితంగా కరెంటు ఇస్తున్న మాట నిజం కాదా అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు పేదవాడికి సొంత ఇల్లు ఆత్మ గౌరవం పేదవాడు ఆత్మ గౌరవంతో బ్రతకాలని కోట్ల పేదలకు ఇల్లు ఇవ్వాలని మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న మాట నిజం కాదా రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పేదవాళ్లకు పది లక్షల రూపాయలు వైద్యానికి ఉచితంగా ఇచ్చిన మాట నిజం కాదా మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగ నియామకాలు ప్రభుత్వంలో చేపట్టి పేద నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనందం వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని చూసిన మాట నిజం కాదా ఇవాళ బలహీన వర్గాల జనాభా లెక్క కట్టండి జనాభా దామాస ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలి నిధులు ఇవ్వాలని మా పొన్నం ప్రభాకర్ ఆదేశాలు ఇచ్చిన మాట నిజం కాదా ఇన్ని పనులు మేం చేస్తుంటే మమ్మల్ని దిగిపోవాలని మమ్మల్ని ఓడగొట్టాలని అక్కడి నుంచి మోడీ ఇక్కడి నుంచి కేడీ ఇద్దరు కలిసి కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు మిత్రులారా ఇవాళ అందుకే మీ దగ్గరకు వచ్చిన ఈ సిరిసిల్ల గడ్డ మీద చాలా విషయాలు మాట్లాడతాం అనుకున్నా అనుకోకుంటా ఆలస్యమైంది అయినా సరే మిమ్మల్ని కలవాలని వచ్చిన మీ ద్వారా ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఈ తెలంగాణ రాష్ట్రానికి పట్టిన చీడ పీడ వదిలించే వరకు వదిలేదే లేదు వచ్చేసారి సిరిసిల్లకు పట్టిన పీడను వదిలించే బాధ్యత నేను తీసుకుంటా మీరందరు తీసుకోవాలి మొన్న జరిగిన ఎన్నికల్లో మహేందర్ అన్న గెలిచిన ఉంటే మీకు బాధలు తప్పేవి ఇవాళ ఆయన పొంకణాలు కొడుతున్నాడు చేనేత కార్మికుల గురించి మాట్లాడుతున్నాడు నేను అడుగుతున్నా ఈ ఉద్దెరోడు నలభై వేల కోట్ల రూపాయలు ఉద్దెర పూత పోతా ఇక ఉద్దర బకాయిలు చెల్లించలేక నేను చేస్తున్నా మా చేనేత కార్మికులకు కూడా నూట యాభై నూట అరవై కోట్లు బకాయిలు పెడితే మా ఆది సీనన్న మా పొన్నం ప్రభాకర్ మహేందర్ రెడ్డి గారు వచ్చి మా దగ్గర రెండు వందల డెబ్బై ఐదు అండి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఉద్దర పెట్టిపోయిండు ఈ ఉద్దరోడు ఈ తాగుబోతుల సంసారం ఇవాళ తెలంగాణలో ఉదర బకాయిలు ఎక్కువైనాయి వీళ్ళు వస్తే నేను మాట్లాడి నేతన్నలు గీతన్నలు మన వాళ్ళు మనకు మనల్ని గెలిపించిండ్రు వాళ్ళని ఆదుకోవాలని నేతన్నల కోసం ఎంబడే యాభై కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేసి ఆ కుటుంబాలను ఆదుకొని ఎన్నికల కోడైన ఆయన మిగతా పైసలు ఇచ్చి మా చేనేత కార్మికుల కుటుంబాలలో సంతోషం చూడాలని అనుకుంటున్నాం కాళేశ్వరం ప్యాకేజ్ నైన్ పెండింగ్ ఉంది ఇంకా పూర్తిగాలే పాదయాత్ర నేను చూసిపోయినా ఈ రోజు కూడా అది అట్లనే పడవ పడ్డది ఆ పడవ పడ్డ పనులు కూడా చేపించే బాధ్యత నాది ఇలా మేడిగడ్డ మేడి పండు అన్నారం పక్కన వలిగింది సుందిల ఎట్లుందో ఎవరికి తెలుస్తలేదు లక్ష కోట్లు పెట్టినా అంటాడు బాగా మెక్కిండు పందికొక్కు లెక్క ఇవాళ మేడిగడ్డ సుందిల అన్నారం దిక్కులైన అయిపోయింది అందుకే ఇవాళ మిత్రులారా ఈ ఎన్నో విషయాలు ఉన్నాయి వీటన్నిటిని ఇక మిడ్ మానేరు ముంపు గ్రామాల గురించి చెప్తున్నాడు మా ఆదశన అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అని పెద్దోళ్ళు చెప్పారు ఏం పోయే కాలం వచ్చిందా ఇరవై లక్షల కోట్ల రూపాయలు పదిహేనుల ఖర్చు పెట్టిండు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు అత్తగారు వాళ్ళను చూశాను అత్తగారి ఇంటికాడు ఇచ్చి ఉండొచ్చు కదా వాళ్ళకు మిడ్మా వాళ్ళకు కూడా న్యాయం చేయలేను ఇక ఏం చెప్పాలంటారు మీకు అందుకే మిత్రులారా ఇవన్నీ కష్టాలు ఉన్నాయి ఈరోజు సమాజంలో మీరు చూస్తున్నారు అందుకే మీ కష్టంతో ఇవాళ అయ్య పేరు చెప్పో తాత పేరు చెప్పో ఈ కుర్చీలలో ఏమో దిగిపోమంటే దిగిపోనికే ఉద్దరకు రాలేదు ఏదైనా గాలికి వచ్చి గాలికి పోతాం అనుకుంటున్నాము మామూలుగా ఏం రాలేదు మీకు తెలుసు కదా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ చెమటను తార పోసి భుజాలు కాయలు కాసేలాక కేసులు కట్టుకొని జైలు పోయి అవసరమైతే ప్రాణాలు కానీ మూడు రంగుల జెండాను వదలలేదు మీరు కష్టపడితే మీరు మోస్తే మీ భుజాల మీద మీ భుజాల మీద తీసుకొచ్చి ఆ కుర్చీలో కూర్చోబెట్టారు వాడో వీడో దిగు అంటే తొక్కుతామని చెప్పి చెప్పిన కూడా చెప్తున్నా బిడ్డ అట్లా ఇట్లా రాలేదు ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు పాదయాత్రలు చేసి నల్లమల అడవు నుంచి తక్కుకుంటూ తక్కుకుట్టు వచ్చినాం పదేళ్ల కుర్చీలో ఉంటాం పేద ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం పేదలను ఆదుకునే వరకు మన ప్రభుత్వం ఉంటుంది ఎవరు అదరాల్సిన పని లేదు ఎవరు బెదరాల్సిన పని లేదు అందుకే మిత్రులారా ఇవాళ నా విజ్ఞప్తి ఒక్కటే వినోద్ రావు బండి సంజయ్ చూసిండ్రు వాళ్ళేమో కొత్త కాదు కొత్తగా చేసేది లేదు కొత్తగా చెప్పేది లేదు అందుకే మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా వెళ్చాలే రాజేందర్ గారు పది రూపాయలు ఇంటికెళ్లి ఖర్చు పెట్టే తోడు జగపతిరావు గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా తెలంగాణ ఉద్యమకారుడుగా ఈ ప్రాంత ప్రజలకందరికీ తెలిసినోడు ఇవాళ రాజేందర్ ను మీరందరూ ఆశీర్వదించండి ఇట్లాంటి వాడు చదువుకున్న వాడు ఉంటే ఢిల్లీలో నాకు అండగా ఉంటాడు మీ చేనేత పరిశ్రమ మీద వేసిన ఐదు పర్సెంట్ జిఎస్టి మీద పార్లమెంటు రేపు మన ఇండియా కూటమి ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో మీ సమస్యల్ని పరిష్కరించడానికి రాజేందర్ లాంటి చదువుకున్న వాళ్ళు పార్లమెంట్ సభ్యులు ఉండాలి నాలాంటి వాళ్లకు రాజేందర్ లాంటి వాళ్ళు తోడుగా ఉంటే ఢిల్లీలో సమస్యలు పరిష్కరిస్తా తాగునీటి ప్రాజెక్టులను జాతీయ ప్రాజెక్టుల కింద సాధించుకు అందుకే ఇవాళ తెలంగాణకు ఒకటి ఉంది బిజెపి ఇచ్చింది ఒక్కసారి అది ఇక్కడే ఏందా అరగుండు తెచ్చిందంటే గాడిద గుడ్డు తెచ్చిండు మీ అరగుండు బోడుగుండు ఇద్దరు కలిసి తెలంగాణకు తెచ్చింది ఏందంటే గాడిద గుడ్డు తెచ్చింది ఇదే కదా అందుకే ఇవాళ నేను మీకు గుర్తు చేయదలుచుకున్నా బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే ఇచ్చింది ఇచ్చింది ఏమిచ్చారు మీరు చెప్పాలి నేను కాదు బయ్యారం ఉక్కు కర్మాగారం మనం బీజేపీ బిజెపి ఏమిచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే బిజెపి ఏమిచ్చింది ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బిజెపి ఏమిచ్చింది ట్రిపుల్ ఐటీ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది నేను ఇప్పుడు బీజేపీ ఏమి ఇచ్చిందంటే మీరు గాడిద కుట్టానాలే మోడీ ఏం తెచ్చింది అంటే గాడిద కుట్టాలి అందరు రెడీనా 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 మా మీడియా వాళ్ళు ఏమంటలేరు ఏమ మీకు ఏమన్నా వచ్చిందో ఏం రాలే కదా మీరు కూడా మా తెలంగాణ బిడ్డలే మా సోదరులే కదా మీరు కూడా మాకు తోడు అవ్వాలి బిజెపి ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు బిజెపి ఇచ్చింది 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 మోడీ ఏం తెచ్చిండు మరి గాడిద గుడ్డు ఇచ్చిన వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా అందరు సిద్ధమైన మరి రాజేందర్ అన్ను లక్ష ఓట్లతోని గెలిపించేది పక్కన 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 నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి మరి లక్ష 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 వేదిక మీద చుట్టాలాక కూర్చున్నారా మీరేమో కష్టపడతారంట ఏమో ఏసీలో కూర్చుంటారంట ఈసారి వాళ్ళే అనాలి మీరు ఏమనకూరు వాళ్ళు ఎంత గట్టిగా అంటారు చూస్తా లక్ష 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 జెస్ జై కాంగ్రెస్ హస్తం గుర్తుకే గుర్తుకే ధన్యవాదాలు సోదరులారా అందరూ జాగ్రత్తగా వెళ్ళండి ఆలస్యం అయింది ఎట్టి పరిస్థితుల్లో కరీంనగర్ గడ్డ మీద మూడు రంగుల జెండా ఎగరాలి ధన్యవాదాలు పెద్దలందరికీ నమస్కారాలు మన మధ్యాహ్నం అనేది జరుగు మన మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అటు బిఆర్ఎస్ బిజెపి గుండెల్లో గుబులు పట్టించినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన ఉద్దేశించి ఇప్పుడు ప్రసంగిస్తారు ఆలస్యమైనందుకు మన్నించాలని కోరుతూ ఈరోజు పెద్దలు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను అడిగే మొనగాడు విడుగు మినవానైతాడు పీద సాధల ధైర్యం వీడు దుంగూరలా బర్తాం బర్తాడు మన రేవంత్ తన్న పండుగ తెస్తాడు దాదాపుగా ఐదారు గంటల ఆలస్యం అయింది వాస్తవంగా మీ దగ్గరికి సరైన సమయంలోనే రావాల్సి ఉండే కానీ మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు రాయబరేలి నుంచి ఎన్నికల పోటీలో నిలబడుతున్నాడని రాత్రి అర్ధరాత్రి సమాచారం రావడంతో ఉదయమే హడావిడిగా రాయబరేలికి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్కు వచ్చి అటు నుంచి ధర్మపురి పోయి అక్కడి నుంచి బై రోడ్ ఆలస్యమైనా ఏది ఏమైనా ఎదురు చూస్తున్న మీ కోసం ఈ రోజు సిరిసిల్లకు రావాల్సిందే అన్న ఆలోచనతోటి ఇంత ఆలస్యమైనా మీ దగ్గరికి వచ్చిన ఇన్ని గంటలు ఎర్రటెండ నుంచి చిమ్మ చీకట్లు పడ్డా మీరందరూ వెల్జాల రాజేందర్ రావు గారిని గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడడానికి వేలాదిగా ఎదురు చూస్తున్నందుకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు మిత్రులారా ఇవాళ మీరందరూ ఆలోచన చేయండి ఈ కరీంనగర్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పడుతున్నది ఎవరో కొత్త వాళ్ళు కాదు గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసిన వాళ్ళే ఒక ఆయన పేరు వినోద్ రావు ఆయన పేరు బండి సంజయ్ ఒక ఆయననేమో అపర మేధావి రెండోగాయననేమో అరగుండు మేధావి ఈ అపర మేధావిని అరగుండు మేధావిని చాలా సంవత్సరాల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు పది సంవత్సరాలు అపర మేధావి ప్రభుత్వం అధికారంలో ఉన్నది ఈ పది సంవత్సరాలు మన ప్రాంతానికి చేసిన ద్రోహం తెలంగాణను దోసుకున్న విధానం ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీని అదే విధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండు వేల పద్నాలుగులో బాధ్యతలు చేపట్టి ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం పట్ల నిర్లక్ష్యం వహించి ఈ ప్రాంత పార్లమెంట్ సభ్యుడుగా తెలంగాణ ఉద్యమకారుడుగా పొన్నం ప్రభాకర్ గారు చాలా మంది తెలంగాణ పార్లమెంట్ సభ్యులు పునర్విభజన చట్టంలో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే కాదు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే ఖమ్మం జిల్లాలో బయ్యాల ఉక్కు కర్మాగారం ఇవ్వాలి వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలి రంగారెడ్డి జిల్లాలో ఐటిఐఆర్ కారిడార్ ద్వారా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి ఐటి రంగంలో లక్షలాది ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని గిరిజన విద్యార్థులు చదువుకోవడానికి గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని ఐఐటి ఐఐఎంల ద్వారా ప్రపంచానికి మన మేధా సంపత్తిని ఎగుమతి చేయడానికి చదువుకోవడానికి యూనివర్సిటీలను ఆనాడు పునర్విభజన చట్టంలో మంజూరు చేయించాను కానీ దురదృష్టవశాత్తు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన తర్వాత ఆయన గుజరాత్ తప్ప ఏ రోజు కూడా తెలంగాణ గుర్తు రాలే తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన గాని ఆనాడు చట్టబద్ధంగా మనకిచ్చిన హక్కులను గాని ఏ రోజు పట్టించుకోలే ఇదే కాదు సాగునీటి ప్రాజెక్టుల్లో కాళేశ్వరం ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు కానీ లేకపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తెలంగాణకి ఇవ్వాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేయలేదు మరి ఇవాళ అటు వినోదరామైనా ఇటు బండి సంజయ్ అయినా ఏమి చేయలేదు ఏమి ఇవ్వలేదు తెలంగాణ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో పది సంవత్సరాలు తెలంగాణ పట్టి దోసుకున్న పీడ చీడ బిల్ల రంగాలను బండకేసి కొట్టిండ్రు వంద మీటర్ల కోతి తీసి పెట్టిన రంగాలంటే ఎవరో కాదు హరీష్ రావు కేటీఆర్ ఇవాళ బీఆర్ఎస్ అంటేనే బిల్ల రంగ సమితి ఎందుకంటే దోపిడీలకు దొంగతనాలకు వీళ్ళకు ఆదర్శం బిల్ల రంగాలే అందుకే ఇవాళ వాళ్ళను మన డిసెంబర్ లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మనం వాళ్ళను మన కార్యకర్తలు ఓడించి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు అయితే ఈ మధ్య కాలంలో మనం బిఆర్ఎస్ ను ఓడించాం ఇక మనం విజయం సాధించినట్టే అని మన కార్యకర్తలు మన పా నాయకులు మా మిత్రుడు ఆది శ్రీనివాస్ గారు మా కవ్వంపల్లి సత్యనారాయణ మా మేడిపల్లి సత్యం మా కేకే మహేందర్ అన్న వీళ్ళందరూ కూడా కొంచెం రిలాక్స్ అయిపోయింది కానీ నేను మా నాయకులకు మా కార్యకర్తలకు ఒక మాట చెప్పదలుచుకున్నా డిసెంబర్ లో జరిగినవి సెమీ ఫైనల్స్ సెమీ ఫైనల్స్ లో బిల్లా రంగాలను ఓడించడం ఫైనల్స్ లో మోడీ అమిత్ షాతో రేపు ఫైనల్స్ జరగబోతున్నాయి ఫైనల్స్ లో మనం బీజేపీని ఓడించాలి సెమీ ఫైనల్స్ లో బిఆర్ఎస్ బొంద పెట్టినాం ఇప్పుడు బీజేపీని ఢీ కొనబట్టబోతున్నాం ఇవాళ మోడీని ఓడించబోతున్నాం మన కార్యకర్తలు అండగా నిలబడి అందుకే మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు తెలంగాణకు రావాల్సిన హక్కులు నిధులు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణను అవమానించడు మన పార్లమెంటు బడ్జెట్ సమావేశాలలో తెలంగాణకు నిధులు ఇవ్వలేదని మేము అడిగితే ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియని తప్పు పట్టిండు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అవమానించడు నరేంద్ర మోడీ పార్లమెంట్ సాక్షిగా తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిండ్రు పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించిన అని ఒక ప్రధాన మంత్రిగా మాట్లాడి నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ నాయకులను బండి సంజయ్ని ధర్మపురి అరవింద్ను తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియని అవమానించి